Dear viewers, welcome back to our channel Learn English with Venkat. మనం ఇంగ్లీష్లో ఈవెన్ని ఎన్ని రకాలుగా యూజ్ చేస్తారనే విషయాన్ని ఈ ఎక్స్క్లూజివ్ వీడియో లెసన్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. So what are waiting for? Let's get started. Even now, ఇప్పుడు కూడా అని చెప్పి దీని యొక్క అర్థం. Even now she is not willing to learn English. ఇప్పుడు కూడా ఆమెకు ఇంగ్లీష్ నేర్చుకునే ఉద్దేశం లేదు అని చెప్పి దాని యొక్క మీనింగ్. నెక్స్ట్, ఈవెన్ then, అప్పుడు కూడా. Then అంటే అప్పుడు. Even then he wasn't there, అప్పుడు కూడా అతను అక్కడ లేడు, ఆ సమయంలో కూడా అతను అక్కడ లేడని చెప్పి ఇలా మనం అర్థం చేసుకోవచ్చు. ఈవెన్ my son, నా కుమారుడైనప్పటికీ అన్న దీని యొక్క అర్థం. I won't spare even my son, నా కుమారుడైనా సరే నేను వదలను అని చెప్పి దీని యొక్క అర్థం. ఈవెన్ ఆఫ్టర్ that, దాని తర్వాత కూడా. Even after that he didn't stop smoking, దాని తర్వాత కూడా అతను స్మోకింగ్ ఆపలేదని చెప్పి ఇలా అన్నాం. ఈవెన్ బిఫోర్ that, దాని ముందు కూడా. Even before that he hasn't helped me, దాని ముందు కూడా నాకు అతను సహాయం చేయలేదని చెప్పి దీని యొక్క అర్థం. Friends, the next one is even if, అయినప్పటికీ. Even if you take taxi you will still miss the train. నువ్వు ట్యాక్సీ అందుకున్నప్పుడు కూడా, అంటే నువ్వు ట్యాక్సీలో వెళ్ళినప్పుడు కూడా నువ్వు ట్రైన్ని అందుకోలేవు అని చెప్పి దీని యొక్క మీనింగ్. ఈవెన్ వన్స్, ఒక్కసారి కూడా. He hasn't called me even once, ఒక్కసారి కూడా అతను నాకు కాల్ చేయలేదని చెప్పి ఇలా అన్నాం. ఈవెన్ యాజ్ I said, నేను చెప్పినట్లుగా కూడా. She hasn't done anything even as I said, నేను చెప్పినట్లుగా కూడా ఆమె ఏది చేయలేదని చెప్పి దీని యొక్క అర్థం. ఈవెన్ అదర్వైజ్, మరో విధంగా కూడా. I'm not able to help you even otherwise now, నేను మరో విధంగా కూడా నేను హెల్ప్ చేయలేను, అంటే నేను ఏ విధంగా కూడా నీకు హెల్ప్ చేయలేను ఇప్పుడు అని చెప్పి దీని యొక్క అర్థం. ఈవెన్ టిల్ now, ఇప్పటి వరకు కూడా. Even till now I haven't watched a movie in theatres, ఇప్పటి వరకు కూడా నేను థియేటర్లో ఒక్క మూవీ కూడా చూడలేదని చెప్పి దీని యొక్క అర్థం. Friends, the next thing is even one, ఒక్కటి కూడా, ఒక్కరు కూడా. I didn't take even one fruit, ఒక్క పండు కూడా నేను తీసుకోలేదు. Even one hasn't attended till now, ఒక్కరు కూడా ఇప్పటి వరకు హాజరు కాలేదని చెప్పి దానికి మీనింగ్. ఈవెన్ థో, అయినప్పటికి కూడా. Even though it's raining they want to go outside, వర్షం పడుతున్నప్పుడు కూడా వాళ్ళు పైకి వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నారు. Not even one, ఒక్కటి కూడా లేదు, ఒక్కటి కూడా కాదు. Not even one is placed properly, ఒక్కడు కూడా సరిగ్గా ఉంచలేదని చెప్పి దీనికి అర్థం. Not even once, ఒక్కసారి కూడా లేదు. She hasn't been here not even once, ఆమె ఒక్కసారి కూడా ఇక్కడ లేదని చెప్పి దానికి అర్థం. ఈవెన్ ఇన్ the school, స్కూల్లో కూడా. He is not talking to anyone even in the school, స్కూల్లో కూడా అతను ఎవరితో కూడా మాట్లాడని చెప్పి దానికి అర్థం. ఇలా మనం రకరకాల సందర్భాల్లో ఈవెన్ని యూజ్ చేస్తుంటాం. మీరు కూడా ఈ సెంటెన్స్ ప్రాక్టీస్ చేసినట్లయితే మీ ఇంగ్లీష్ అనేది చాలా అద్భుతంగా ఫ్లూయెంట్గా ఉండడం జరుగుతుంది. అలాగే వీటిని ఫాలో అవుతూ మీరు కొన్ని రకాల సెంటెన్సెస్ నాకు పంపించినట్లయితే నేను వాటిని కరెక్ట్ చేసి సరైన సెంటెన్స్ మీకు కామెంట్ చేయడం జరుగుతుంది. So thank you so much for watching my videos. Take care, keep learning.